Hi friends, welcome to Home Foods nine. నేను ఒక హెల్దీ డిన్నర్ ప్రిపేర్ చేశాను. ఇది ఈవినింగ్ స్నాక్స్కి తీసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కూడా తీసుకోవచ్చు. ముందుగా క్రీమీ చీజ్ ప్రిపేర్ చేసుకుందాము. ఒక స్పూన్ బటర్ వేసుకుని ఒక రెండు మూడు వెల్లుల్లి సన్నగా కట్ చేసుకుని బాగా వేయించుకోండి. వెల్లుల్లి వేగిన తర్వాత ఒక పావు స్పూన్ ఆరిగానో వేసుకుని రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకోండి. వెల్లుల్లి వేగిన తర్వాతే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు పాలు పోసుకుని బాగా కలుపుకోండి. ఎక్కడ లమ్స్ లేకుండా బాగా కలుపుకోండి. పాలు బాగా మరిగిన తర్వాత చీజ్ క్యూబ్స్ వేసుకుని బాగా కలుపుకోండి. ఈ చీజ్ మొత్తం ఈ పాలల్లో కరిగిపోవాలి. ఎక్కడ లమ్స్ లేకుండా బాగా కలుపుకోండి. క్రీమీ టెక్చరు వచ్చాక దించేసుకోవడమే. మీకు చిక్కగా అనిపిస్తే కొద్దిగా పాలు పోసుకుని ఒక స్పూన్ షుగరు, చిటికెడు సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోండి. క్రీమీ టెక్చర్ వచ్చాక ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది క్రీమీ చీజ్. మష్రూమ్స్ని రెండుసార్లు బాగా కడిగి వేడి నీళ్ళు పోసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయండి. మష్రూమ్స్ హెల్త్కి చాలా మంచిది. డాక్టర్స్ అయితే రెగ్యులర్గా ఫుడ్లో యాడ్ చేసుకోమంటున్నారు. రెగ్యులర్గా వెరైటీస్ చేసుకోవటానికి, కర్రీస్ చేసుకోవటానికి మనకి టైం ఉండదు. అలా టైం లేని వాళ్ళు నేను చూపించిన విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ బటర్ వేసుకుని ఒక రెండు వెల్లుల్లి సన్నగా కట్ చేసుకుని వేసుకుని వెల్లుల్లి వేగిన తర్వాత ఆనియన్స్ బాగా వేయించుకోండి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత మష్రూమ్స్ వేసుకుని బాగా వేయించుకోండి. కొద్దిగా ఉప్పు, పసుపు, చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి వేసుకుని బాగా వేయించుకోండి. పిజ్జా ఆరిగానో కూడా వేసుకోండి టేస్ట్ కోసము. ఇవన్నీ వేసి వేసి మష్రూమ్స్లో ఉన్న నీరంతా ఇంకిపోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. మష్రూమ్స్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయాక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఒక రెండు ఎగ్స్ తీసుకుని తగినంత సాల్ట్, చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా పెప్పర్ వేసుకుని ఆమ్లెట్ వేసుకోండి. ఈ ఆమ్లెట్లోకి క్రీమీ చీజ్ చాలా బాగుంటుంది డిప్ చేసుకుని తింటే. మష్రూమ్స్ పైన క్రీమీ చీజ్ గార్నిష్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నచ్చిన రెసిపీస్ లైక్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీస్ అన్నీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి.